మా అమ్మగారు, మీ పేరేంటి?
కవల రాజులమ్మ.
కవల రాజులమ్మ. కవల రాజులమ్మ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఎవరు లేరండి,
ఎవరు లేరమ్మా. మీ ఆయన?
అందరూ పోనారు, చచ్చిపోనారు.
అందరూ ఏమయ్యారు? మీ ఆయన కూడా చనిపోయారా? ఎలా చనిపోయారు?
నాలుగు అంటే నేను ఒక్కదాన్ని ఉన్నాను, అది పాకలు ఉంటున్నా.
పిల్లలమ్మా, నీకు పిల్లలు పుట్టలేదా?
పిల్లలు చిన్నప్పుడు పూలప్పుడు పోతే ఇంకా ఏటి చిన్నప్పుడు.
చిన్నప్పుడు
చిన్నప్పుడు పుట్టావా గిట్టావా అయిపోతుంటే ఇంకా ఏటుంటారు.
పుట్టావా గిట్టావా? పుట్టినంటనే చనిపోయారా?
అలాగైతే ఏముంటారు, నలుగురు.
ఎంతమంది పుట్టారు? బా, నలుగురు సంతానం. పుట్టిన ఎన్ని రోజుల వరకు ఉన్నారు?
ఒక్కొక్క రోజు 2 రోజులు
అయ్యో అయ్యో,
నేను చేయలేను.
ఏమ్మా అలాగా? ఏమి ఒక్కొక్క రోజు 2 రోజులు ఎందుకలా? ఏంటి లోపం అని చెప్పారు డాక్టర్లు?
అప్పుడే డాక్టర్లు లేవమ్మ ఇలాగా.
ఇంట్లోనైనా పురుడు? ఇంట్లో పురుడు పోసేవారా? మరి అన్నిసార్లు అలా జరిగినప్పుడు లాస్ట్ రోజైనా, లాస్ట్ టైం అయినా మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సింది కదా.
అప్పుడు హాస్పిటల్ కూడా లేదు, ఏమి లేదు. ఇప్పుడు అలాగాని అప్పుడు ఏమి లేదు.
అయ్యో, ఈ 4 పురుడులు ఒక ఆమె పోసిందా మీకు? మిగతా వాళ్ళు కూడా ఆవిడ పోసేదా పురుడు? వాళ్ళందరూ బాగానే ఉన్నారా?
వాళ్ళు బాగానే ఉన్నారు.
మీకే లేరు, మీకే చనిపోతూ ఉన్నారు. ఆవిడ తప్పు కాదైతే. సరే మా అమ్మ, నీకు పెన్షన్ అది వస్తుందా?
ఉంటున్నదమ్మా, దాంతో మరి
నీకు ఇంట్లో డోర్ లేదు ఏం లేదు కదా, వచ్చిన డబ్బులు ఎక్కడ పెడుతున్నావు?
నా కాడే ఉన్నది, ఎక్కడ ఉండాలి?
ఏది చూపించు, నీ సిక్కం చూపించు.
ఆ ఇంటికాడ అక్కడ.
అవునా, సరే సరే. అయితే ఇప్పుడు ఇంకా ఎంత ఉన్నాయి? నిన్ననే వచ్చి ఉంటాయి కదా డబ్బులు. బియ్యం ఉన్నాయా మామ ఇంట్లో?
బియ్యం
ఎక్కడివి? కోట బియ్యమేనా?
కోట బియ్యం మరి పెన్షన్ డబ్బులు దొరికితే తేడం.
నేను బియ్యం ఇస్తాను, తీసుకుంటావా? బియ్యంతో పాటు ఇంకేమైనా కావాలా? పప్పు, నూనె?
మరి పెట్టరా అవి ఎలాగ దొరుకుతుంది మరి వండుకోవడానికి?
అదే కదా. ఇగో బిస్కెట్ ప్యాకెట్ ఇది. ఓకే, కనిపించవు కదా కళ్ళు నీకు. ఇగో ఇలా పట్టుకో. అదేంటి చెప్పు, అదేంటి?
బిస్కట్ అన్నా ఇది ఏంటిదో కానీ నేనేం చెప్పలేను తల్లి,
అవును, మరి చెప్పాలి. అయ్యో నువ్వే చెప్పాలి మామ.
కళ్ళు కనబడుతుంది.
అది కొబ్బరి నూనె, సరేనా? ఇదిగో దుప్పటి, ఖర్చులకు కూడా డబ్బులు. అమ్మా ఖర్చు పెట్టుకో జాగ్రత్త. 500 నోట్లు అవి, సరేనా? మరి పండక్కి బియ్యం, పప్పులు, ఉప్పులు, చీరలు ఇచ్చాను, డబ్బులు కూడా ఇచ్చాను అనుకో, ఇంకా నీకు ఇంకేమైనా కావాలనుకుంటే కొనుక్కుంటావు కదా.
అవును
పండక్కి వచ్చేస్తాను నేను, సరేనా?
రా.
సరే అయితే నేను వెళ్ళిరానా? మళ్ళీ వస్తాను. ఓకే.
ఓకే.